వంటరితనం మనుషులకేనా? శునకాలను కుంగదీస్తున్నది. ఫలితంగా వాటి మానసిక స్థితిలో తేడా వస్తున్నది. చురుకుదనాన్ని కోల్పోతున్నాయి. హింసాత్మకంగా ప్రవర్తిస్తున్నాయి. మునుపటి క్రమశిక్షణను వదిలేస్తున్నాయి. నిజానికి పెంపుడు కుక్కలు మహాసున్నితమైనవి. సంతోషంగా అనిపించినా బాధ కలిగినా ఇట్టే వ్యక్తం చేస్తాయి. యజమాని దగ్గరికి తీసుకోకపోయినా ఒత్తిడికి గురవుతాయి. ప్రపంచవ్యాప్తంగా 23 నుంచి 55% పెంపుడు కుక్కలు ఒంటరితనంతో బాధపడుతున్నట్టు నిపుణులు గుర్తించారు. వృత్తి ఉద్యోగాలు, వ్యాపార వ్యవహారాలు, కుటుంబ బాధ్యతలు ఇలా రకరకాల కారణాలతో యజమానులు తమను నిర్లక్ష్యం చేసినప్పుడు పెంపుడు జంతువులకు ఒంటరి భావన మొదలవుతుంది. వాటి ప్రవర్తనలో ప్రతికూలమైన మార్పులు కనిపిస్తాయి. కుక్కలు ఎక్కువగా మొరుగుతాయి. పిల్లులైతే మ్యావ్ మ్యావ్ అంటూ అటూ ఇటూ తిరిగేస్తాయి. వాటి భావోద్వేగాలలోనూ తేడా వస్తుంది. తలుపులు, గోడలపై గీతలు పడేలా కాళ్లతో గీకుతూ ఉంటాయి. మునుపటి క్రమశిక్షణను పక్కన పెట్టి ఇంట్లోనే మూత్ర విసర్జన చేస్తాయి. అంతేకాదు, ఆహారాన్ని నమిలే పద్ధతుల్లో వ్యత్యాసం కనిపిస్తుంది. ప్రవర్తనలో దూకుడుగా ఉంటాయి. రోజంతా ఉపవాసం ఉంటాయి. వాంతులు, విరేచనాలు అవుతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా యజమాని బయటికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నప్పుడు అతని వెంట వెళ్ళాలని ఆరాటపడతాయి. అయినా వదిలి వెళ్ళిపోతే తీవ్రమైన ఉద్వేగానికి గురవుతాయి. ఎగశ్వాస తీసుకుంటాయి. జొల్లు కారుస్తాయి. మరి ఇలా అయితే ఒంటరితనం ఎలా పోగొట్టాలి? ఆ విషయాన్ని కూడా విందాం. ఒంటరితనం కారణంగా దిగులుగా ఉన్న పెంపుడు జంతువుల్ని ఆ మానసిక స్థితి నుంచి బయట పడేయాలంటే ఒకటే మార్గం. మొదట వాటిని సువిశాల ప్రపంచంలోకి తీసుకెళ్ళాలి. ఇతర పెంపుడు జంతువుల మధ్య వదలాలి. అవకాశం ఉంటే మరో కుక్కను పెంచుకుంటే సరిపోతుంది. పెట్స్తో ఎక్కువ సమయం గడపాలి. వీలుంటే ఆఫీసు పనివేళలు మార్చుకోవాలి. లేకుంటే ఇంటి పట్టునే ఉండే బంధువుల సాయం తీసుకోవాలి. ఇంటి పరిసరాల్లో స్వేచ్ఛగా తిరిగేలా ఏర్పాట్లు చేయాలి. అయినా ప్రవర్తనలో తేడా కనిపించకపోతే పశువుల డాక్టరుకు చూపించాలి. తగిన వైద్యం చేయించాలి.
ఇక పెంపుడు జంతువులను పెట్ ఫ్రెండ్లీగా ఎలా మార్చాలి? పెంపుడు జంతువులను ఒంటరిగా వదిలి వెళ్లే ముందు ఇంటిని పెట్ ఫ్రెండ్లీగా మార్చాలి. ఇవి కిచెన్ వైపు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. పదునైన వస్తువులను దూరంగా ఉంచాలి. కత్తులు, బ్లేడ్లు, మేకులు మొదలైన వాటిని ఎత్తైన ప్రదేశంలో భద్రంగా ఉంచాలి. చిన్న చిన్న వస్తువులను కుక్క ఉండే గదిలో ఉంచకూడదు. ఛార్జింగ్, ఎలక్ట్రిక్ డివైజెస్, కేబుల్స్ తీసేయాలి. కుక్క పిల్లల్లో మెదడు అభివృద్ధి పూర్తి స్థాయిలో జరగదు. ఒంటరిగా ఉంచినప్పుడు కుక్కలు ఎక్కువ సమయం మూత్రాన్ని ఆపుకోలేవు. ఇందుకు తగిన ఏర్పాట్లు చేసుకోవాలి. అవసరమైనంత ఆహారం దగ్గరలో పెట్టి వెళ్ళాలి. ఆహారాన్ని గుర్తించడం, తినడం విషయంలో వాటికి ముందుగానే శిక్షణ ఇప్పించాలి. అంతేకాదు, కొన్ని మార్పులు చేర్పులు మనం చేసుకుంటే చాలా మంచిది. ఆఫీస్కు వెళ్లే ముందు వాటిని కాస్త ఆడించి దగ్గరకు తీసుకుని వీపుపై తడిమి తలపై నిమిరి ముద్దు చేయాలి. ఒంటరిగా ఉండటాన్ని క్రమంగా అలవాటు చేయాలి. రోజు ఆ సమయం పెంచుకుంటూ పోతే సమస్యలు రావు. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత లేదా ఉదయం లేవగానే బయటికి తీసుకువెళ్ళాలి. అవి అలసిపోయేదాకా ఆడించాలి. సాధారణంగా పెంపుడు జంతువులు 5-6 గంటలు మాత్రమే ఒంటరిగా ఉండగలవు. కానీ మనం అంతకంటే ఎక్కువ సమయం ఆఫీసులో ఉండాల్సి వస్తుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు మధ్యాహ్న భోజన సమయంలో వీలు చూసుకొని ఇంటికి వచ్చి పెట్స్ను చేరదీయడం ఓ పరిష్కారం. ఆహారం, వ్యాయామం విషయంలో సమయాన్ని ఖచ్చితంగా పాటించాలి. పెంపుడు ప్రాణులను చేరదీసేందుకు ఒక్కో జంతువును ఒక విధంగా నిమరాలి. దాని ఇష్టాన్ని గుర్తించటం ముఖ్యం. సంగీతం పెట్స్ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. తరచూ వాటికి మ్యూజిక్ వినిపించవచ్చు. చూసారా, మనకే కాదు పెంపుడు జంతువులకు కూడా ఒంటరితనం సమస్య ఉంది. ఆ సమస్యను మనం గుర్తించి ఆ సమస్య నుంచి పెట్స్ బయటికి పడేలా చూసుకోవాలి. సాధారణంగా మనమందరము కూడా మన ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి పెట్స్ను పెంచుతూ ఉంటాం. కానీ పెట్స్ కూడా ఒంటరితనంతో బాధపడుతున్నాయని ఇప్పుడు ఇలా తెలిసింది కదా. కాబట్టి మీ దగ్గర పెట్స్ ఉన్నట్లయితే మీరు తప్పకుండా కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని మీ ఇంటిని ఫ్రెండ్లీ హోమ్గా మార్చినట్లయితే పెట్స్ యొక్క ఒంటరి సమస్య వదిలించేయొచ్చు. కాబట్టి వెంటనే ఆ ప్రయత్నాల వైపు మీరు అడుగులు వేయండి. ఓకే ఫ్రెండ్స్, పెట్స్ కానీ మనం కానీ ఎవరికైనా ఒంటరితనం సమస్య చాలా భయంకరమైనది. ముఖ్యంగా మనకంటే నోరుంది, నలుగురికి చెప్పుకుని బయటపడొచ్చు. మరి అవి మూగజీవులు కదా, అవి కేవలం వాటి యొక్క ప్రవర్తనలో వాటి చేష్టలతో మనకు తమ ఒంటరితనం సమస్యను తెలియజేస్తాయి. వాటిని గుర్తించి చక్కటి పెట్స్ను బాగా పెంచుకోండి. అంతేకాదు అవి ఇతరులతో కూడా మంచిగా బిహేవ్ చేసేటట్టు తయారు చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి విషయం మీ అందరికీ చెప్పాననే అనుకుంటాను. ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ముఖ్యంగా పెట్స్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేయండి. ఇందులో కొన్ని అంశాలైనా వాళ్లకు ఉపయోగపడచ్చు. Thank you friends, thank you very much for watching. All of you take care. Bye bye.